ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, జూన్ మాసంలో తులారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి రెమెడీస్, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు వీళ్ళు?
ముఖ్యంగా నాన్న, తులారాశి వాళ్ళు ఏది చేసినా ఒక లెక్క ప్రకారం చేస్తారు.
క్యాలిక్యులేటెడ్.
క్యాలిక్యులేటెడ్, పర్ఫెక్ట్ ఉండాలి. చేస్తే పర్ఫెక్ట్ ఉండాలి, లేదంటే అసలు మానేద్దాం. అంతేగాని సగం చేయటం, మానేయటం, మళ్ళీ ఇంకో కొత్త పని ఏదో చూడటం, ఈ రకమైనటువంటి లక్షణాలు ఉండవు. దాంతోపాటు ఈక్వలైజ్ అంటే అందరినీ కూడా ఈక్వల్గా చూస్తుంటారు. ఒకళ్ళు ఎక్కువ తక్కువ అనేటువంటి భావన వీళ్ళ మనస్సులో ఉండదు. అందరినీ సమానంగా చూసేటువంటి ఇది ఉంటుంది. పైగా కొంచెం స్వార్థపూరితమైనటువంటి ఆలోచన కూడా ఉంటుంది. పని చేస్తా నాకేంటి, ఉచితంగా ఎవరికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు చేయరు. కానీ తప్పనిసరిగా వీళ్ళు తీసుకునేది రూపాయి అయితే 10 రూపాయలు పనిచేసి పెడతారు. అంటే ఎదుటి వాళ్ళకి ఆ రూపాయి విలువ తెలియాలి అనేటువంటి ఒక భావనతో తీసుకునేటువంటిదే కానీ వీళ్ళు ఏదో దాని మీద సంపాదించుకుందాం అనేటువంటి ఆలోచనతో చేసేటువంటిది కాదు. కానీ మంచి లక్షణాలు కలిగినటువంటి రాశుల్లో తులారాశి ఒకటి. ఇక జూన్ మాసంలో తులారాశి వారి వ్యవహారానికి వస్తే ఎన్నో రోజుల నుంచి పడుతున్నటువంటి అన్ని కష్టాలు తొలగిపోయి మీ పంట పండింది అని చెప్పుకోవడానికి తులారాశి వారికి మంచి లక్షణాలు ఉన్నాయి నాన్న ఈ జూన్ మాసంలో.
గుడ్ టైం స్టార్ట్ అయింది అనుకోవచ్చు.
100%. ఇంతవరకు చేస్తున్నటువంటి చిన్న చిన్న ఉద్యోగాలు ఉంటాయి చూసారా, ఇహ మీద ఇలాంటి చిన్న చిన్న ఉద్యోగాలు 100 మందికి మీరిచ్చేటువంటి స్థాయికి వెళ్తున్నారు.
జీతం ఇచ్చే స్థాయికి వెళ్తారు వీళ్ళు.
జీతం తీసుకునే స్థాయి నుంచి ఇచ్చే స్థాయికి వెళ్తున్నారు. భాగ్యస్థానంలో గురుగ్రహ సంచార ప్రభావం చేత అధికారకమైనటువంటి యోగం. ఒక మాట చెప్పాలంటే పని వాళ్ళు కాదు, వీళ్ళు అధికారులు అవుతారు. అంటే ఒక వ్యవస్థను స్థాపించడం కావచ్చు, ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందడం కావచ్చు, ప్రమోషన్స్ పొందడం కావచ్చు, లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువగా వీళ్ళలో ఈ సంవత్సరంలో మరి అధికంగా ఉంటాయి. వీళ్ళు అనుకుంటారు చాలా బాగాలేదు, టైం బాగాలేదు, ఏం చేస్తాంలే అని. ఒక్కసారి ఈ జూన్ మాసంలో క్లిక్ అవటం స్టార్ట్ అవుతుంది నాన్న. వాళ్ళు ఒకసారి వీళ్ళ లక్ టచ్ అయిందంటే ఒక్కసారి వీళ్ళని ఎవరిని ఆపడం అనేది, వీళ్ళని ఆపడం అనేది ఎవరి తరం కూడా కాదు. అంత గొప్ప రోజులుగా తులారాశి వాళ్ళకి చెప్పుకోవచ్చు. వివాహం అవ్వట్లేదు జూన్ మాసంలో అనుకోండి, గ్యారంటీ శ్రావణ మాసంలో అయినా కార్తీక మాసంలో అయినా పెళ్లి చేసుకోవాల్సిందే. వచ్చే సంవత్సరం జూన్ లోపల తప్పనిసరిగా సంతాన అధికార యోగం కలగవలసిందే. ఇల్లు కొనుక్కోవాలి, కొనుక్కోలేకపోతున్నాం, అడ్వాన్స్ ఇస్తున్నాం, క్యాన్సిల్ చేసుకుంటున్నాం, సగం కట్టేసాం, ఆపేసాం, స్థలం కొనుక్కోనాం అనుకుంటున్నాం, అడ్వాన్స్ ఇచ్చాం, ఆపేసాం, మా వల్ల కావట్లేదు, రిజిస్ట్రేషన్ కావట్లేదు. ఈ జూన్ నెలలో తప్పనిసరిగా ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేయండి. 100% నూతన గృహప్రవేశ యోగం తప్పనిసరిగా జరుగుతుంది. అలాగే వ్యాపారం మొత్తం నష్టాల్లో కూరుకుపోయాను, ఇంకేం లేదు, మా ఊరు వెళ్ళిపోతున్నా, తట్టాపుట్టా సర్దుకొని అనుకునే ముందు ఒక్కసారి ఆలోచించండి తులారాశి వాళ్ళు. ఒక్క జూన్ వరకు వెయిట్ చేసి జూన్ నుంచి స్టార్ట్ చేయండి. మరలా చెప్తున్నా కదా, చిన్న బడ్డీ కొట్టు దగ్గర నుంచి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వరకు ప్రతి ఒక్కరూ ఈ తులారాశిలో ఉండేటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యాపార ఆర్థిక లాభాలు పొందడానికి మంచి అవకాశం అనేటువంటి రోజులుగా చెప్పుకోవచ్చు. నిజంగా మాట చెప్పాలంటే ఈ సంవత్సరంలో జూన్ అనే కాదు, ఈ సంవత్సరం మొత్తం మీద వాళ్ళు ఏ పనులు అనుకున్నా సరే ఆ పనులు సానుకూలంగా మారడానికి మంచి అవకాశం. గురుడు మీకు మంచి స్థానాన్ని ఇస్తున్నాడు, మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. మనం దానికి సంసిద్ధంగా ఉండాలి, తీసుకోవడానికి కూడా సద్వినియోగం చేసుకోవాలి.
వచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలండి.
అలాగే విద్యార్థుల విషయానికి నిజంగా సంపూర్ణమైనటువంటి ఉత్తీర్ణత పొందుతారు నాన్న. ఈ తులారాశిలో ఉండేటువంటి వాళ్ళు మంచి ఉత్తీర్ణత పొందుతారు, మంచి మంచి మార్కులు మనకు చూస్తూ ఉంటారు కదా, ఈ కాలేజ్ ఆ కాలేజ్ ఒకటో ర్యాంక్, రెండో ర్యాంక్, మూడో ర్యాంక్ అని.
అవునవునవునవును.
నిజంగా తులారాశి వాళ్ళు ఈ ర్యాంకుల్లో వాళ్ళ పేర్లు వాళ్ళ ఫోటోలు తప్పనిసరిగా బ్యానర్స్ మీద వాటి మీద మనం ఈసారి చూసేటువంటి వాళ్ళ ఫోటోల్లో తులారాశి వాళ్ళ ఫోటోలు ఎక్కువ మంది ఉంటాయి విద్యార్థులవి.
ఇక తరచూ కోర్టు సమస్యలు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళకి ఏదన్నా గుడ్ న్యూస్ ఉందా గురుగారు ఏమన్నా?
ఒక మాట చెప్పాలి అంటే జూన్ 20వ తారీఖు దాటిన తర్వాత పోలీస్ స్టేషను, కోర్టు అనే మాట కూడా నోట్లోంచి మాట్లాడాల్సిన అవసరం ఉండదు. దీంతోనే వీళ్ళకు ఉండేటువంటి అన్ని రకాల సమస్యలు, శత్రుబాధలు అన్నీ తొలగిపోతాయి. అన్నీ కూడాను చక్కగా వీళ్ళకి సఫలీకృతం అవుతాయి. ఎవడో శత్రువు పెట్టినటువంటి కేసు కూడా ఏ రకమైనటువంటి సమస్య లేకుండా చక్కగా వెళ్ళిపోవటం, శత్రువులు కూడా మిత్రులుగా తయారవ్వటం, వాళ్ళు సలహాలు ఇవ్వటం, వీళ్ళకి సహాయం చేయటం వ్యాపారంలో, వృత్తిలో, ఉద్యోగంలో, ఇట్లాంటి వాటిల్లో, తద్వారా వీళ్ళు ఉన్నత స్థానానికి పొందేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతుంది.
ఓకే. దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి ఏదైనా సూచన ఉందా గురుగారు ఏమన్నా?
దూర ప్రయాణాల వాళ్ళకి పెద్దగా ఇది లేదు కాదు నాన్న. విదేశీ యానం చేయాలనుకున్న వాళ్ళకి కూడా తప్పనిసరిగా ముఖ్యంగా చెప్పాలి అంటే జూను మాసం చివరి తర్వాత ప్రయత్నిస్తే మంచి సఫలీకృతులు అవుతారు తప్పనిసరిగా. వీసాలు రావట్లేదు అనుకున్నటువంటి వాళ్ళు జూన్లో చేయకండి, జూన్ చివరిలో దాదాపు 23, 24 తారీఖు నుంచి ప్రారంభించండి. 100% విదేశంలో ఉంటారు, వెళ్తారు, అక్కడ నివాసాన్ని చేకూర్చుకుంటారు, మంచి ఉద్యోగాన్ని పొందుతారు. విద్యల్లో కూడా ఏకాగ్రత పొందేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆల్రెడీ ఇప్పుడు అక్కడ ఉంటున్నటువంటి వాళ్ళకి కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ పరమైనటువంటి ఉద్యోగస్తులు కానివ్వండి, ప్రమోషన్స్ 100%. మీరు అనుకున్నది 1,00,000 రూపాయల జీతం అయితే 1,50,000 రూపాయల జీతం రావడం అనేది మాత్రం తథ్యం.
ఏదన్నా కొత్త పనులు ప్రారంభించాలంటే ఏ రోజు అలాగే ఏ రంగు వస్త్రాలు ఏమన్నా ధరిస్తే బాగుంటుందంటారు గురుగారు?
నిజంగా వీళ్ళు లేత పసుపు రంగు వస్త్రాలు ధరించి దాంతోపాటు గురువారం రోజున ఏ పనులైనా మార్నింగ్ 6 to 7 ఆ సమయంలో ప్రారంభించమనండి. 100% నాన్న మాకు ఈ పని అవ్వలేదు అనేటువంటి మాట అయితే ఎక్కడా ఉండదు. 100% పూర్తవుతుంది గ్యారంటీ. ఒక చాలామంది గాతవారం అవి ఇవి అని చెప్తుంటారు, దానికేం లేదు, గ్రహచారానికి గాతవారానికి సంబంధం లేదు. 100% ఎవరైనా సరే తులారాశి వాళ్ళు గురువారం రోజున పనులు ప్రారంభించండి, సంపూర్ణమైనటువంటి విజయ యోగం కలుగుతుంది.
ఏదన్నా సంకల్పం తీసుకుంటే బాగుంటుందంటారు గురుగారు? ఏదన్నా
నిజంగా ఒక మాట చెప్పాలి అనుకుంటే వీళ్ళు అనుకున్న పనిని సకాలంలో పూర్తి చేసుకోవాలి అనుకునేటువంటి వాళ్ళు తప్పనిసరిగా ప్రతి నెల వచ్చేటువంటి సంకష్టహర చతుర్థి ఉంటుంది కదా, వచ్చే సంవత్సరం జూన్ వరకు వచ్చేటువంటి ప్రతి సంకష్టహర చతుర్థికి పగలంతా టిఫిన్ చేసి రాత్రిపూట భోజనం చేసుకుంటూ సాయంకాల సమయంలో గణపతి ప్రదోషకాలంలో అభిషేక అర్చనలు చేయించి ఎవరైతే మోదకాలు ఉండ్రాళ్ళు నివేదన పెడతారో వాళ్ళు ఈ సంకల్పం తీసుకోండి, ప్రతి నెల ఇట్లా చేస్తాము అని మీ సంకల్పాన్ని గణపతి నెరవేరుస్తూ ఉంటాడు.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి గురుగారు ఈ నెల ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
ముఖ్యంగా నాన్న వీళ్ళు ఈ మన తులారాశి వాళ్ళకు వచ్చేసరికి గ్రహస్థితి అనుకూలంగా మారుతోంది, ప్రతికూల పరిస్థితులు చాలా తక్కువగా ఉన్నాయి. కానీ బొబ్బర్లు ఉంటాయి కదా నాన్న, మనం తినే బొబ్బర్లు ఉంటాయి, బొబ్బర్లు చక్కగా నానబెట్టుకొని గుగ్గిళ్ళు చేసి శుక్రవారం రోజున చక్కగా కవర్లలో వేసి ఎవరికైనా ముష్టి వాళ్ళకి ఇవ్వండి. దాంతోపాటు తెల్లటి వస్త్రాలు ఉంటాయి, అది పంచ కావచ్చు, పై పంచ కావచ్చు, తుండుగుడ్డ కావచ్చు, ఏదైనా కావచ్చు, కప్పుకునేటువంటి దుప్పట్లు తెల్లవి కూడా కాటన్ ఉంటాయి కదా, అవైనా సరే శుక్రవారం శుక్రవారం రోజున ఒక్కొక్కరికి దానం చేసుకుంటూ వెళ్ళండి. 4 శుక్రవారాలు జూన్ నెలలో వచ్చేటువంటి 4 శుక్రవారాలు సంపూర్ణమైనటువంటి విజయం. మీరు ఇస్తున్నటువంటి తెల్లటి వస్త్రం ఎలా ఉంటుందో అలాంటి తెల్లటి పేపర్ని గురువు మీ చేతికి ఇస్తున్నాడు. మీరేం రాసుకుంటారో రాసుకోండి మీ జీవితం గురించి, అంతే.
ఓవరాల్గా తులారాశి వాళ్ళందరికీ ఈ జూన్ నెలలో ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.